వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత.
పైకి చూడండి సార్.
మీరందరూ వచ్చేటట్టు చూడు.
అందరూ.
ఎంతమంది ఉన్నారు అందరూ?
ఆ పోస్టర్ కూడా వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత.
రాజుగారి నాయకత్వం.
హైదరాబాద్లో ఇందిరా పార్కు దగ్గర లంబాడీల ఆత్మగౌరవ సభకు సూర్యాపేట జేఏసీ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు కలిసి, అన్ని ఉద్యోగ సంఘాలు కలిసి సూర్యాపేట జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. జేఏసీ ఆధ్వర్యంలో సూర్యాపేట నుంచి ఒక ఇరవై వెహికల్తోని వంద మంది జనాలతోని ఆ కార్యక్రమానికి వెళ్తున్నాం. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సూర్యాపేట ప్రజలు, గిరిజనులందరికీ మనవి చేస్తున్నాం.
ఏ డిమాండ్ మీద వెళ్తున్నారు?
ఇప్పుడు అదే లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఏదైతే తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే, సోయం బాపురావు ఎక్స్ ఎంపీ గారు సుప్రీంకోర్టులో వేసిన దాని మీదనే ధర్నా. ఇప్పుడు జేఏసీ చైర్మన్ వీరన్న నాయక్ మాట్లాడుతారు.
హైదరాబాద్లోని ఇందిరా పార్కులో తలపెట్టిన లంబాడీల ఆత్మగౌరవ సభకు సూర్యాపేట అన్ని సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం, ఎల్హెచ్పిఎస్,
సేవాలాలు.
సేవాలాల్ సేన, అన్ని సంఘాలు, ఎస్టీ సంఘాలు అన్నీ కలిసి ఇందిరా పార్కులో జరుగుతున్న బంజారా ఆత్మగౌరవ ఆత్మగౌరవ సభకు తరలి వెళ్ళడం జరుగుతుంది. సూర్యాపేట నుంచి దాదాపు ఒక ఇరవై వెహికల్లలో ఒక వంద మంది దాకా ఈ ర్యాలీని హైదరాబాద్కు బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ గోండులు, ఆదివాసులు, లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని వాళ్ళు చేసిన దానికి మేము దానికి వ్యతిరేకంగా లంబాడీలు ఈరోజు పెట్టింది కాదు, అది ఎవరో ఇక్కడ స్టేట్లో జరిగింది కాదు, అది కాదు, సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు ఆ రోజు పార్లమెంట్లో వన్ బై థర్డ్ మెజార్టీ తోటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బంజారాలనందరినీ ఎస్టీ లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. అంతేగాని ఇవాళ వచ్చిన కొంతమంది దీంట్లో రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, లేకపోతే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏదనంటే కొన్ని సృష్టించడానికి, రాజకీయాలు కొన్ని మర్చిపోవడానికి, కొంతమంది రాజకీయ నాయకులు చేసే ఎత్తుగడలకు రాజకీయాల కోణంలో కొన్ని మర్చిపోవడానికి అవి తీసేసి చేయడానికి కొంతమంది ద్రోహులు ఇది తలపెట్టారు. కాబట్టి దాన్ని మా దాంట్లో కూడా ఎస్టీలలో కూడా చాలామంది మేధావులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, లాయర్లు అందరు ఉన్నారు. మొన్న సుప్రీంకోర్టులో వాళ్ళు కూడా దాఖలు వేయడం జరిగింది, పిటిషన్ వేయడం జరిగింది. కానీ మనం ఊహించినట్టుగా ఎట్టి పరిస్థితిలో వాళ్ళేదో సోయం బాపురావు కానీ తెల్లం వెంకట్రావు కానీ చేస్తున్నది అది సీతక్క మనం మాట్లాడింది కూడా రాంగ్. అది సీతక్క ఒక మంత్రి, రాష్ట్రానికి మంత్రి, అందరికీ సమానంగా కలుపుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కానీ, సెంట్రల్లో ఉన్న బీజేపీ వాజ్పేయి గారు కానీ, మన మోడీ గారు కానీ ఈరోజు ఎవరైనా ఎస్టీల నుంచి ఎస్టీలను ఆ దాంట్లో లంబాడీలను ఎస్టీల నుంచి తొలగించాలని ఎవరు చేయరు, ఆ సాహసం ఎవరు చేయరు. ఎందుకంటే నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇలా రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ పార్టీ అంటే లంబాడీల వల్లనే. లంబాడీలు అందరూ ఏకంగా ఇదివరకు ఇందిరాగాంధీ గారు ఎస్టీలను ఎస్టీల జాబితాలో లంబాడీలను చేర్చినందుకు ఒక్కసారైనా ఇందిరాగాంధీ గారి సోనియా గాంధీ గారి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో నిన్న లంబాడీలు ఎస్టీ లంబాడీలు మొత్తం కాంగ్రెస్ పార్టీకి గెలిపించడం జరిగింది. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో అది జరగదు, జరగని ముచ్చట. కాకపోతే కొంతమంది రాజకీయాలు పబ్బం గడపడానికి చేస్తారు తప్ప ఎటువంటి నాయకులు, ఎటువంటి ఎంపీలు, మన ముఖ్యమంత్రులు కానీ ఎంపీలు కానీ ఎవరు వచ్చినా దీన్ని తొలగించలేరు. మేము మాత్రం ఊరుకునేది లేదు. ఈరోజు ఈ హైదరాబాద్ ఇందిరా పార్కులో జరుగుతున్న ఇది ర్యాలీకి పోవడం జరుగుతుంది. తర్వాత మేము సంఘాలందరూ జేఏసీగా ఏర్పడి రేపు ఆదివారం కూర్చొని సూర్యాపేటలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ విద్యార్థులతోటి ఉద్యోగస్తులతోటి దగ్గర దగ్గర ఒక పదివేల మందితోటి ర్యాలీ తీయాలని నిర్ణయం చేసుకుంటున్నాం, చేస్తున్నాం కూడా. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో లంబాడీలను ఎస్టీల నుంచి తొలగించే సమస్య లేదు, అది జరగదు. మేము ఊరుకోం, మా లంబాడీలు ఎవరు ఊరుకోరు. సంఘాల నుంచి మాట్లాడాలి ఎప్పుడైనా.
ఈరోజు ఎస్టీ జాబితా నుంచి లంబాడి, బంజారా, సుగాలిని తొలగించాలని చెప్పి ఒక సోయలేని మాజీ ఎంపీ బాపురావు గారు, ఆ తర్వాత తెలివిలేని తెలిదొక్క భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు ఒక సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఇది వాళ్ళ రాజకీయ పబ్బం గడపటాన్ని తప్ప ఇంకోటి ఏం లేదు. సోదరభావంగా ఉన్న అన్నదమ్ములుగా ఉన్న ఆదివాసులు, లంబాడీలను రాజకీయంగా అలజడి సృష్టించి తెలంగాణ రాష్ట్రంలో పబ్బం గడుపుకోవాలని చెప్పి రాజకీయ కోణాల్లో చూస్తున్న ఈ బాపురావు కానీ తెల్లం వెంకట్రావు గారు కానీ వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏది చెల్లవు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఎస్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇంకో రెండు శాతం పెంచి ఆరు శాతం రిజర్వేషన్ ఎస్టీ వాళ్ళకు కేటాయించడం జరిగింది. అనంతరము ఆ తర్వాత గత ప్రభుత్వము పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిన సందర్భంలో దాన్ని పది శాతం రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు ఇప్పటికీ మాకు నష్టం జరిగింది. మూడు శాతం ఉన్న ఆదివాసులు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక మంత్రి ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. ఏడు శాతం ఉన్న లంబాడీలు ఐదుగురే ఉన్నారు.
ఇక్కడ ఒక ఎంపీ మాత్రమే ఉన్నారు ఎస్టీ వాళ్ళు. అలాంటి ఏ విధంగా చూసినా లంబాడీలు నష్టపోతూ ఉన్నారు. ఇవాళ మంత్రి పదవి లేదు. అదేవిధంగా ఏది చూసినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పది శాతాన్ని పన్నెండు శాతంగా ఇవ్వాలి తప్ప దాన్నే అలజడి సృష్టించి ఏదో చేయాలనుకుంటే ఇది కరెక్ట్ కాదు. దయచేసి కా ఇప్పుడు రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈ అలజడి సృష్టిస్తున్న సోయం బాపురావు కానీ తెల్ల వెంకటరావును పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మరియు మా కుల సంఘాలు అందరూ డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మా సూర్యాపేట నుంచి అన్ని కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు కలిసి మరి భారీ ఎత్తున ఇందిరా పార్క్ హైదరాబాద్లో జరిగే కార్యక్రమాన్ని మేము ఈ రోజు వెలుస్తున్నాము. కాబట్టి రాబోయే కాలంలో ఇలాంటి రాజకీయ అనిశ్చితి సృష్టించే నాయకులను తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.